మనము ఇంతవరకు ఈ విశుద్ధి మార్గంలో అభిజ్ఞావర్ణనంలో 5 అభిజ్ఞల గురించి చెప్పుకున్నాం. ఆ 5 అభిజ్ఞలకు సంబంధించిన సామాన్య విషయాల్ని గురించి ఈరోజు చెప్పుకుందాం. వీటి గురించి కూడా భగవానుడు దీఘనికాయంలో విపులంగా బోధించిండు. అయితే ఆ 5 దివ్యశ్రోత్రము, పరచిత్త జ్ఞానము, దివ్య దృష్టి, తర్వాత పూర్వజన్మల స్మరణము, ప్రాణుల చావు పుట్టుకల జ్ఞానం, అవి 5 అభిజ్ఞలు. తర్వాత వాటిని ఆశ్రయించుకొని అంటే వాటికి అనుబంధంగా ఉన్నటువంటివి భవిష్య జ్ఞానము, కర్మను అనుసరించిన జ్ఞానము, ఇవి 2. భవిష్య జ్ఞానం అంటే అతని కర్మ మీద చిత్తాన్ని నిలిపి ఇతని ఈ గతిని పొందుతాడు అని చూడటం. తర్వాత ఈ కర్మ ప్రకారంగా ఆ స్థితి కలుగుతున్నది కాబట్టి ఈ కర్మను అనుసరించిన జ్ఞానము. ఈ విధంగా ఇవి రెండు దానికి అనుబంధ జ్ఞానాలు. ఇలా మొత్తము అభిజ్ఞా జ్ఞానాలు 7. ఇంకా బుద్ధుడు వీటిని సూక్ష్మంగా విభజించి ఈ విధంగా చెప్పిండు. ఏమిటి? ఇద్విధ జ్ఞానము పరిమిత, మహద్గత, అతీత, అనాగత, ప్రత్యుత్పన్న, అధ్యాత్మ, బాహ్య ఆలంబనము. ఈ 7 ఆలంబనాలలో పనిచేస్తుంది. ఏ విధంగా అంటే ఒకడు శరీరాన్ని చిత్తంపై ఆధారపడేటట్లు చేసి కనిపించని శరీరంతో పోయే అభిజ్ఞను పొందినప్పుడు అది అక్కడ ఆధారం శరీరం కాబట్టి, శరీరం పరిమితమైంది కాబట్టి పరిమిత ఆలంబనం. ఇక దీనికి వ్యతిరేకంగా చిత్తాన్ని శరీరంపై ఆధారపడేటట్లు చేసి కనిపించే శరీరంతో పోవాలనుకున్నప్పుడు అక్కడ ఆలంబన విషయం చిత్తం కాబట్టి, అందులోనూ నాలుగవ ధ్యానాన్ని చేరిన చిత్తం కాబట్టి అది మహద్గత ఆలంబనం కలది అవుతుంది. ఇక గతించిన విషయాన్ని తెలుసుకోవాలని దాని మీద చిత్తాన్ని నిలిపినప్పుడు అది అతీత ఆలంబనము. భవిష్యత్తులో ఇది ఇట్లా ఉండాలా అని సంకల్పించినప్పుడు అది అనాగత, అంటే భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆలంబనం. ఇంకా శరీరాన్ని చిత్తంపై ఆధారపడేట్లు చేసి కనిపించని శరీరంతో పోయేటప్పుడు ప్రత్యుత్పన్న ఆలంబనము. అంటే ముందు చెప్పిన విషయమే, కానీ దాంట్లో ఇది కూడా ఉన్నది. ప్రత్యుత్పన్నం అంటే ఏమిటి? వర్తమానం. ఒకటి గతానికి సంబంధించి, ఇంకోటి భవిష్యత్తు, మూడవది వర్తమానానికి సంబంధించింది. ఇక శరీర రూపంలో చిత్తాన్ని లేదా చిత్త రూపంలో శరీరాన్ని మార్చుకునేటప్పుడు అక్కడ ఆలంబనము బయట లేదు, తన శరీరమే కాబట్టి ఇది అధ్యాత్మ ఆలంబనము, అంటే తనకు సంబంధించినటువంటి ఆలంబనం. ఆత్మ అంటే తాను, అందువల్ల ఇది తనకు సంబంధించిన ఆలంబనం. ఇంకా బయట ఏనుగు గుర్రము మొదలైన వాటిని చూపించినప్పుడు విద్యుశక్తితో అది బాహ్య ఆలంబనం, బయట ఆలంబనం. ఈ విధంగా ఈ దివ్య జ్ఞానము 7 ఆలంబనాలలో పని చేస్తుంది. ఇక దివ్యశ్రోత్ర ధాతు జ్ఞానము పరిమిత, ప్రత్యుత్పన్న, అధ్యాత్మ, బాహ్య ఈ 4 ఆలంబనాలలో పనిచేస్తుంది. దివ్యశ్రోత్ర ధాతు జ్ఞానము ఈ 4 ఆలంబనాలలో పనిచేస్తుంది. అంటే ఈ ద్వివిధ జ్ఞానము ఈ ఏడింటిలో పనిచేస్తుందని చెప్పుకోవటము అది సామాన్యంగా అన్నిటికీ వర్తించేది. అందులో కొన్ని నాలుగింటికి తీసుకోవచ్చు, నాలుగింటిలోనే పనిచేయచ్చు, 4 ఆలంబనాలలో. కొన్ని ఏడింటిలో చేయొచ్చు. ఈ విధంగా తేడాలు ఉన్నాయి. దివ్యశ్రోత్ర జ్ఞానము 4 ఆలంబనాలలో పనిచేస్తుంది. ఎలాగనగా అతడు శబ్దాన్ని ఆలంబనంగా చేసుకుంటాడు. ఆ శబ్దము పరిమితమైంది కనుక పరిమిత ఆలంబనం. ఉన్న శబ్దాన్నే ఆధారం చేసుకుని పనిచేయటం వలన ప్రత్యుత్పన్న ఆలంబనం. గతించిన శబ్దం మీద లేదా రాబోయే శబ్దం మీద చేయలేడు కదా, గతించిన శబ్దం గతించిపోయింది కదా, ఉన్న శబ్దం మీదనే చేస్తాడు కాబట్టి అది ప్రత్యుత్పన్న ఆలంబనం, అంటే వర్తమానం అన్నమాట. తన కడుపులోని శబ్దాన్ని వినేటప్పుడు అధ్యాత్మ ఆలంబనం తనలో ఉన్నది కాబట్టి, ఇతరుల శబ్దాలు వినేటప్పుడు బాహ్య ఆలంబనం. ఇలా దివ్య శ్రోత్ర ధాతు జ్ఞానము 4 ఆలంబనాలలో పనిచేస్తుంది. చేత పర్యాయ జ్ఞానము అంటే చిత్తాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం. పరిమిత, మహద్గత, అప్రమాణ, మార్గ, అతీత, భవిష్య, ప్రత్యుత్పన్న, బాహ్య ఆలంబనం, ఇలా 8 విధాలుగా పనిచేస్తుంది. అంటే మొదలు చెప్పుకున్న దానికంటే ఒకటి ఎక్కువ వచ్చింది. అదేమిటి అంటే మార్గ. తక్కినవన్నీ మొదట చెప్పుకున్న ఏడింటిలో వచ్చినాయి, మార్గ ఒకటి ఇందులో ఎక్కువగా ఉన్నది. ఎలా? ఇతరుల కామావచర చిత్తజ్ఞానాన్ని తెలుసుకునేటప్పుడు పరిమిత ఆలంబనం కలది అవుతుంది.
ఇతరుల కామావచర చిత్త జ్ఞానాన్ని అంటే ఒకడు అసలు ధ్యానం ఏమాత్రం చేసేవాడు కాదు, అతని చిత్తము కోరికల పరిధిలో ఉన్నది. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ చిత్తాన్ని తెలుసుకున్నప్పుడు అది పరిమిత ఆలంబనం కలది అవుతుంది. కామావచరము పరిమితం కలిగినటువంటిది. కానీ అరూపావచరము మహద్గతము, అది అపరిమితం. ఇక ఇతరుల రూపావచర అరూపావచర చిత్తాలను తెలుసుకునేటప్పుడు మహద్గత ఆలంబనం కలది అవుతుంది. ఈ రెండు ఎందుకు చెప్పబడ్డాయి ఇక్కడ? రూపానికి కూడా పరిమితి ఉండాలి కదా. కానీ రెండు ఎందుకు చెప్పబడ్డాయి అని అంటే మరి నాలుగవ ధ్యానము వరకు రూపావచరమే, తర్వాతనే అరూపం మొదలవుతుంది. ఇవి రెండు దీంట్లో వస్తాయి కాబట్టి ఇది మహద్గత ఆలంబనం కలది అవుతుంది. అంటే వాస్తవంగా అరూపావచర చిత్తాలనే మహద్గత ఆలంబనం అని చెప్పుకోవాలి. మరి ఇంతకుముందు కూడా రూపావచర అరూపావచర అని రెండు అన్నాడు. కానీ మనం విచారించినప్పుడైతే మహద్గత చిత్తము అరూపంలోనే ఉంటుంది, ఆకాశ అనంత్యాయతనం నుంచే ఉంటుంది, రూపావచరంలో ఉండదు. కానీ ఇక్కడ చెప్పడానికి కారణం ఉండవచ్చు, అది మళ్ళీ తెలిసినప్పుడు చెప్పుకుందాం దాన్ని. మార్గఫలాన్ని తెలుసుకునేటప్పుడు అప్రమాణ ఆలంబనం కలది అవుతుంది. మార్గఫలాన్ని తెలుసుకునేటప్పుడు మార్గఫలము ఇంకా ఇక్కడ పృథగ్జనులు శ్రోతాపన్నుల చిత్తాన్ని, శ్రోతాపన్నులు సకృదాగాముల చిత్తాన్ని తెలుసుకోజాలరు. మార్గఫలాన్ని తెలుసుకునేటప్పుడు అపరిమిత ఆలంబనం కలది అవుతుంది. ఈ మార్గాలు శ్రోతాపన్న మార్గము, సకదామి మార్గము, అనాగామి మార్గము, అర్హంత మార్గం. మళ్ళీ ఇవి రెండు జంటలు అవుతాయి, మార్గము ఫలము. ఈ విధంగా 8 అవుతాయి. కానీ ఇక్కడ ఆ మార్గ ఫలము అనేది అపరిమితమైంది కాబట్టి అది అపరిమిత ఆలంబనము అని అంటున్నాడు దాన్ని. ఇంకా ఇక్కడ సామాన్యులు పృథగ్జనులు శ్రోతాపన్నుల చిత్తాన్ని తెలుసుకోలేరు, ఎందుకంటే వాడి శక్తికి అందనటువంటిది కదా.
ఒక చిన్న పిల్లవాడు యువకుని యొక్క భావాల్ని అర్థం చేసుకోలేడు కదా. యువకుడిలో కలిగే లైంగిక భావాల్ని ఒక చిన్న పిల్లవాడు, అది వాడి పరిధికి అందనటువంటి విషయం. అదేవిధంగా సామాన్యుడు శ్రోతాపన్న చిత్తాన్ని గ్రహించలేడు. అదేవిధంగా శ్రోతాపన్నుడు సకదాగామి చిత్తాన్ని గ్రహించలేడు. అదే అతనికి అనుభవంలోకి రాలేదు కాబట్టి సకదాగామి అనాగామి చిత్తాన్ని, అదేవిధంగా అనాగామి అర్హంత చిత్తాన్ని తెలుసుకోలేరు. కానీ అర్హతుడు అందరి చిత్తాలను తెలుసుకుంటాడు. ఎందువల్ల? వీటన్నిటికంటే అది పైన ఉన్నది కాబట్టి ఆ స్థితి. అర్హంతుడైన వాడు అనాగామి చిత్తాన్ని తెలుసుకుంటాడు, సకదాగామి చిత్తాన్ని తెలుసుకుంటాడు, తర్వాత శ్రోతాపన్న చిత్తాన్ని తెలుసుకుంటాడు, సామాన్యుని చిత్తాన్ని కూడా, కామావచర చిత్తాలను కూడా తెలుసుకుంటాడు. ఈ భేదాన్ని అర్థం చేసుకోవాలి. అతడు మార్గచిత్తాన్ని ఆలంబనగా చేసుకున్నప్పుడు అది మార్గం ఆలంబనము కలదిగా అవుతుంది. మార్గచిత్తాన్ని ఆలంబనం చేసుకుంటే అప్పుడు అది దానికి అదే ఆలంబనము అవుతుంది. అతడు గడిచిన రానున్న 7 దినాల వ్యవధిలోని ఇతరుల చిత్తాలను తెలుసుకున్నప్పుడు అది గతాన్ని భవిష్యత్తును కూడా ఆలంబనం చేసుకున్నది అవుతుంది. అతడు గడిచిపోయిన లేదా రానున్నటువంటి ఇతరుల 7 దినాల చిత్తాల్ని తెలుసుకున్నప్పుడు అక్కడ ఆలంబనము గతము భవిష్యత్తు రెండూ అవుతాయి. అంటే ఎట్లా తెలుసుకుంటాడు? ఒకడు ఈ వర్తమానంలో ఇప్పుడు ఈ భావంతో ఉన్నాడు, ఈ భావానికి ముందేమున్నది, దానికి ముందేమున్నది, ఇట్లా 7 దినాల వరకు పోతాడు. లేదా ఒక క్షణంలో 7 దినాల కింద ఎట్లా ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా 7 దినాల తర్వాత ఎట్లా ఉంటాడు అంటే, ఇప్పుడు ఈ చిత్తము ఉన్నది కదా, దీని నుంచి పుట్టేది ఏమిటి, అది ఇంకో దానికి కారణమవుతుంది కదా, అదేమిటి, దాని కారణం వల్ల కలిగేది ఏమిటి, ఇట్లా ముందుకు పోవటం. ఆ విధంగా భవిష్యత్తును తెలుసుకుంటాడు. ప్రత్యుత్పన్న ఆలంబనం కలదిగా ఎలా అవుతుంది అంటే, ప్రత్యుత్పన్నము 3 విధాలు: క్షణ ప్రత్యుత్పన్నము, సంతతి ప్రత్యుత్పన్నము, అధ్వ ప్రత్యుత్పన్నము అని 3 విధాలు. వీనిలో ఉత్పాద స్థితి భంగాలను పొందేది క్షణ ప్రత్యుత్పన్నము. సంతతి యొక్క 1, 2 వరుసలో వచ్చే, అంటే ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చే దానిలో ఉండేది సంతతి ప్రత్యుత్పన్నము అనబడుతుంది.
వీటిని మళ్ళీ వివరిస్తూ ఉన్నాడు. సంతతి ప్రత్యుత్పన్నం అంటే 1-2 వరుసలో ఒకదాని తర్వాత ఇంకోటి వచ్చేది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్షణం ఉన్నది, ఇది దేన్ని ఉత్పత్తి చేస్తుంది, అది మళ్ళీ దేన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ విధంగా ఉత్పన్నమవుతూ పోతే 7 దినాల తర్వాత వాడి చిత్తం ఏ స్థితిలో ఉంటుంది అని తెలుసుకోవటం, అది సంతతి ప్రత్యుత్పన్నము. కొంతసేపు చీకటిలో కూర్చున్న తర్వాత వెలుతురు స్థానానికి పోయిన వానికి వెంటనే ఆలంబనము కనిపించదు. అది కనిపించేంత వరకు మధ్యలో చిత్తసంతతి యొక్క 1-2 స్థితులను తెలుసుకోవాలి. వెలుతురు స్థానంలో తిరిగిన తర్వాత చీకటిలోనికి వచ్చినప్పుడు కూడా రూపం స్పష్టంగా కనిపించదు. అది కనిపించడానికి మధ్యలో 1-2 స్థితులను తెలుసుకోవాలి. చీకట్లో కూర్చున్నవాడు అకస్మాత్తుగా వెలుతురులోకి వస్తే వెంటనే చూడలేడు. కొంత సమయం 1-2 క్షణాలు పడుతుంది. ఆ స్థితులను అంటే ఆ చిత్త సంతతిని తెలుసుకోవాలి. అదేవిధంగా వెలుతురులో ఉన్నవాడు చీకట్లోకి పోయినప్పుడు కూడా వెంటనే ఆ గదిలో ఏమున్నది అనేది తెలియదు. కొంతసేపటికి ఎక్కడ ఏమున్నది అనేది కొంచెం అస్పష్టంగానే చీకటి ఉన్నది కాబట్టి తెలుస్తుంది. దూరంగా నిలబడి చాకలి చేతులు చేసే పనులను చూచినప్పుడు, ఘంటను భేరిని మోగించటాన్ని చూచినప్పుడు కూడా శబ్దం వెంటనే వినిపించదు. మనము చాకలి బట్టలు ఉతుకుతూ ఉన్నప్పుడు బట్టలు ఉతికింది కనిపిస్తుంది, కానీ శబ్దం కొద్దిసేపటి తర్వాత వినిపిస్తుంది. అది మన చెవి దగ్గరికి రావడానికి సమయం పడుతుంది. అదేవిధంగా గంట మోగించినప్పుడు, భేరీ మోగించినప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న వాటిని తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. అంటే ఆ శబ్దం ఉత్పన్నమై నుంచి అది చెవిని చేరుకునే సమయం, ఆ మధ్య సమయం. కానీ సంయుక్త భానకులు ఇలా అంటారు, అంటే సంయుక్త నికాయాన్ని అనుసరించే వాళ్ళు, సంతతి రెండు విధాలుగా ఉంటుంది, రూప సంతతి, అరూప సంతతి. ఎవరైనా నీటిలో నడిచినప్పుడు అందులో రేగిన మైల, ఒడ్డును తాకిన అల తేటపడడానికి పట్టినంత సమయం వరకు, లేదా కొంత దూరం నడిచిన వ్యక్తి శరీరం చల్లబడడానికి పట్టినంత సమయం వరకు, లేదా ఎండ నుండి మూసిన గదిలోనికి వచ్చిన వ్యక్తికి తాత్కాలిక దృష్టిహీనత తొలగిపోయేంతసేపు, లేదా గదిలో కర్మస్థానాన్ని గురించి మననం చేసిన తర్వాత కిటికీని తెరిచి బయటకు చూసిన వ్యక్తి యొక్క తాత్కాలిక దృష్టిహీనత తొలగిపోయేంతసేపు రూపసంతతి ఉంటుంది. ఇంకా అరూప సంతతి జవనాల యొక్క వంతు 2-3 సార్లు వస్తుంది. ఇలా చెప్పి సంయుక్త బాణకుడు రెండింటిని సంతతి ప్రత్యుత్పన్నాలు అని అంటాడు. ఇందులో ఇవన్నీ మనం ముందు ఇప్పుడే చెప్పుకున్నాం, ఇంతకుముందే చెప్పుకున్నాము. ఇందులో ఈ రెండింటిని సంయుక్త బాణకుడు సంతతి ప్రత్యుత్పన్నాలు అని అంటాడు. అంటే రూపసంతతి అరూప సంతతి రెండింటిని ఒక భవం వరకు పరిమితమై ఉండేదాన్ని అధ్వ ప్రత్యుత్పన్నము అని అంటారు. ఒక జన్మకు పరిమితమై ఉండేదాన్ని ఏమంటారు? అధ్వ ప్రత్యుత్పన్నము అని అంటారు. బద్ధేకరత్త సుత్తంలో ఇలా చెప్పబడింది, ఆయుష్మంతుడా, ఈ మనస్సు ధర్మము రెండు ప్రత్యుత్పన్నాలే. ఆ ప్రత్యుత్పన్నాల పట్ల విజ్ఞానము చందరాగాలతో బంధింపబడి ఉంటుంది, వాటిలోనే రుచిని కలిగి ఉంటుంది. వాని యందు ఆసక్తమై అది ప్రత్యుత్పన్న ధర్మాల వైపు లాగుతుంది. మనస్సు ధర్మము రెండు కూడా ప్రత్యుత్పన్నాలే. మనస్సు మనోధర్మము. ఈ ప్రత్యుత్పన్నాల పట్ల విజ్ఞానము చందరాగాలతో బంధింపబడి ఉంటుంది. విజ్ఞానము అంటే మనం ఏం చెప్పుకోవాలో ఇక్కడ ప్రాణి అని చెప్పుకోవాలి. ఈ ప్రత్యుత్పన్న విషయాల పట్ల మనసులో ఉండే ప్రత్యుత్పన్న విషయాల పట్ల కోరికతో రాగంతో విజ్ఞానము బంధింపబడి ఉంటుంది, వాటిలోనే రుచిని కలిగి ఉంటుంది. వాని యందు ఆసక్తమై అది ఆ ధర్మాల వైపు లాగుతూ ఉంటుంది. అంటే నీ ఎదురుగా ఇంద్రియ సుఖాలకు సంబంధించిన వస్తువులు ఉన్నప్పుడు నీ మనసు అటువైపే లాగుతూ ఉంటుంది. అది వర్తమానంలోనే కదా అవి ఉన్నది, గతంలో ఉన్న వాటి విషయం కాదు, రాబోయే వాటి విషయము కాదు. ఇప్పుడు ఈ జన్మలో ఉన్న విషయాలు కనుక దీన్ని ఏమన్నారు? అధ్వ ప్రత్యుత్పన్నము అని అన్నారు.
అంటే ఈ జన్మ కాబట్టి ప్రత్యుత్పన్నము అని, వర్తమానం అని, గతించిన జన్మలో రాబోయే జన్మలో కాదు. ఇంకా ఈ సంతతి ప్రత్యుత్పన్నాలు అట్టకథల్లోనూ అధ్వ ప్రత్యుత్పన్న సుత్తంలోనూ వచ్చాయి. అంటే వీటికి సంబంధించి ఇంకా వేరే చోట్ల కూడా చెప్పబడింది అని. ఇలా ఇంకా కొందరు ఇలా అంటారు, క్షణ ప్రత్యుత్పన్నము చేతపర్యాయ జ్ఞానానికి ఆలంబనం అవుతుంది. ఏ కారణం వలన? ఇద్దిమంతుని యొక్క ఇతరుల యొక్క చిత్తము, ఇద్దిమంతుని యొక్క ఇతరుల యొక్క చిత్తము ఒకే క్షణంలో పుడతాయి. అందుకు ఉపమానం ఇది. చేతపర్యాయ జ్ఞానము అంటే ఏమిటి? పరచిత్త జ్ఞానం. ఇప్పుడు నీ చిత్తాన్ని నేను తెలుసుకోవాలా అంటే ఆ చిత్తాలు రెండు వర్తమానంలో ఈ క్షణంలో నిన్ను తెలుసుకోవాలనుకుంటే నా చిత్తము నీ చిత్తము ఒకే వర్తమానంలోనే ఉంటాయి అని. అందుకు ఉపమానం ఇది. పిడికెడు పూలను ఆకాశంలోనికి ఎగురవేసినట్లయితే కనీసము ఒక్క పువ్వు యొక్క తొడిమే అయినా మరో పువ్వు తొడిమను తాకుతుంది. అలాగే పరచిత్తాన్ని తెలుసుకుంటాను అని ఇలా సామూహిక రూపంలో జనసమూహ చిత్తాన్ని ఆవరించినప్పుడు ఒకరి చిత్తము ఇంకొకరి చిత్తాన్ని ఉత్పాద క్షణంలోనో స్థితి క్షణంలోనో భంగ క్షణంలోనో తప్పక తాకుతుంది. ఉత్పాదము, స్థితి, భంగము ఇవి మూడు క్షణాలు. అంటే ఒక భావన చిత్తంలో ఉత్పన్నంగా అయ్యే క్షణము, నిలకడగా ఉండే క్షణము, అది చెదిరిపోయే క్షణం. ఈ మూడు క్షణాల్లో తెలుసుకోవాలని ప్రయత్నించేవాడు దేన్నైనా ఒకదాన్ని తాకగలుగుతాడు అని. ఇక్కడికి ఈరోజు చాలు.